రోజు మొత్తం కూడా 10 అంటే 5-5 లీటర్ పాలు ఇస్తుంది.
అవునన్న.
ఓకే, ఇది దీని 90,000.
దీని ధర వచ్చి ఒక 90,000 ఉంటుంది అన్నది.
ఓకే,
ఇప్పుడు మేము ఫ్రీగా ఇస్తాం ఫ్రీగా ఇస్తాం అన్నప్పటికీ ఆ ఫ్రీ అన్నది గేదె మీద వేసి ఇవ్వాలి మీకు.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి. ఇక్కడ buffalo అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. అన్న అయితే అడుగుదాం. అన్న నమస్తేనా, మీ పేరు ఒకసారి చెప్పండి.
నమస్తే అన్న, నా పేరు సతీష్ అన్న.
సతీష్ అన్న, మీ దగ్గర ఎన్ని buffalo అమ్మకానికి ఉన్నాయి ఒకసారి అడ్రస్ చెప్పండి ఫస్ట్.
మా అడ్రస్ వచ్చి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపా గ్రామం అండి.
ఓకే
నా ఫోన్ నెంబర్ వచ్చి 9912653066.
ఓకే అన్న, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ రంగంలో ఉన్నారు?
దాదాపుగా అయితే మా నాన్నగారి దగ్గర నుంచి చూసుకున్నట్లయితే 40 సంవత్సరాల నుంచి అనుభవంలో ఉన్నామండి.
ఓకే
నేనైతే ఒక 20 సంవత్సరాల నుంచి ఉన్నాను.
ఓకే, మీరైతే ఈ రంగంలోకి వచ్చి 20 సంవత్సరాలు అయింది.
అవునండి.
ఓకే, ఎన్ని గేదెలు ఉన్నాయి ఇప్పుడు ఫామ్లో?
ప్రజెంట్ అయితే ఒక 20 నుంచి 30 కేజీల వరకు ఉన్నాయండి.
20 నుంచి 30 గేదెలు ఉన్నాయి. ఓకే, ఒకసారి ఇది మీ వెనకాల గేదె డీటెయిల్స్ చెప్పరా ఒకసారి. ఎన్నో అయితే ఉంటుందో అన్నది? అది ఎన్నో అవుతుందన్న?
ప్యూర్ murra అన్నది.
ఇది మూడో ఈతలు ఉంది.
ఇదైతే మూడైతే అన్నది.
పాల కెపాసిటీ అన్న
పాల కెపాసిటీ వచ్చి 6 లీటర్ల నుంచి 8 లీటర్ల వరకు ఇద్దన్న పూటకొచ్చి.
ఇప్పుడు డెలివరీ అయిందా కాలేదా?
డెలివరీ కావలేదన్న, ఓ 10 రోజులు వచ్చేద్దన్న ఇది.
ఎన్ని రోజులు టైం? 10 రోజుల టైం ఉంది. ఓకే, 10 డేస్లో డెలివరీ అయ్యే buffalo ఇది వచ్చేసి వాళ్ళు చెప్పడం అయితే 6 లీటర్లు 7 లీటర్లు అయితే చెప్తున్నారు.
అవునన్న.
పూటకు వచ్చేసి ఎంత రేట్ ఎంత పడుతుంది అది?
ఇప్పుడు ఇదైతే 1,30,000 చేద్దాం అది.
1,30,000 చెప్తున్నారు. ఓకే, రేట్లు మాట్లాడుకోవచ్చా రైతులు?
మాట్లాడుకొచ్చాను. డైరెక్ట్గా వస్తే వాళ్ళకి ఒక 10 నుంచి 15 వేల వరకు తగ్గిద్దన్న.
ఓకే, నేరుగా మన ఫామ్కి వస్తే.
ఫామ్కి వస్తే డైరెక్ట్గా మధ్యలో ఎవరు లేకుండా మన దగ్గర తీసుకొస్తే ఒక 10 నుంచి 15 వేల వరకు తగ్గిద్ది వాళ్ళకి బరి మీద.
ఓకే, ఈ గేదె ఒకసారి ఈ గేదె డీటెయిల్స్ చెప్పండి. చూసుకోవచ్చు, మనం ప్రజెంట్ రాజమండ్రి దగ్గర ఉన్నాం. అన్న ఫామ్ పేరు?
సతీష్ dairyfarm అన్న.
సతీష్ డైరీ ఫామ్లో ఉన్నాం రాజమండ్రి దగ్గర. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు కూడా వీళ్ళ దగ్గర 365 డేస్ కూడా ఉంటాయని కూడా మనకు చెప్పడం జరుగుతుంది. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇప్పుడు ఇదన్న, ఇది కూడా గ్రేడెడ్ murra అన్నది.
ఎన్నో అయితే ఉంటుంది?
ఇదైతే మూడో, ఇది కూడా మూడైతే అన్నది.
మూడో అయితే. పాల కెపాసిటీ అన్న?
ఇదైతే 5 లీటర్లు అన్న, పూటగా ఇచ్చి 5 లీటర్లు.
పూటగా 5 లీటర్లు. ఇది డెలివరీ అయిందా కాలేదా?
ఇంకా డెలివరీ అవ్వలేదండి. ఇది కూడా ఇది అన్నీ కూడా ప్రజెంట్ మన దగ్గర ఉన్న అయితే 10 నుంచి 15 రోజుల లోపల వచ్చేస్తాయండి ఇవన్నీ.
ఇంకా అవ్వలేదు. అన్నీ కూడా ఇంకా ఓకే, ఇవన్నీ కూడా మనకి ఇంకా వారం 10 రోజుల్లో డెలివరీ అయ్యే గేదెలు. డెలివరీ అయితే మొత్తం కాలేదు ఇంకా, ఇవైతే టైం పడుతుంది అన్న. డెలివరీ అయితే మనకి ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అందాదా?
ఇదైతే రోజు మొత్తమే 10 లీటర్లు ఇస్తాను.
రోజు మొత్తం కూడా 10 అంటే 5-5 లీటర్ పాలు ఇస్తుంది.
అవునన్న.
ఓకే, ఇది దీని 90,000.
దీని ధర వచ్చి ఒక 90,000 ఉంటుంది అన్నది.
ఓకే, ఇది దీని గురించి ఒకసారి చెప్పండి. చూసుకోవచ్చు, అన్నీ కూడా మనకైతే రేట్లు అయితే కూడా చెప్పడం జరుగుతుంది.
ఇది కూడా సేమ్ అదే అన్న.
ఎన్నో అవుతుంది ఇది?
ఇది కూడా గ్రేడెడ్ murra. ఇది కూడా
గ్రేడ్ murra. ఎన్నో అయితే ఉంటుందని అందాదా?
ఇదైతే రెండో ఈత అన్నది.
రెండో ఈతలో ఉంది. ఓకే, ఇంకా ఇది కూడా మనకు వారం 10 రోజుల టైం ఉందా?
ఇది కూడా 15 రోజులు, 15 రోజులు లోపే పడుతుంది అన్న. 10 నుంచి 15 రూపాయల మధ్యలో ఈనేస్తుంది ఇది కూడా.
15 రోజుల లోపు. ఓకే, ఇప్పుడు 15 రోజుల లోపు డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తుంది అందాది ఇది?
ఇది ఎంత అన్న? 5 నుంచి 6 లీటర్ల పూటకొచ్చి
5 నుంచి అన్నీ కూడా మనకి 5 నుంచి 6 లీటర్ల పాలు ఇచ్చి.
6 లీటర్లు అంటే గేదెని బట్టి అన్న.
ఎంత రేట్ ఎంత? గేదెని బట్టి సైజుని బట్టి 95,000.
ఇది కూడా 95,000 చేస్తాను. ఇది
ఓకే, రేట్లు అయితే మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకొచ్చాను రేట్లు.
ఓకే, ఇదేనా దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇదన్న ఇదైతే ఆల్రెడీ ఈనేసింది అన్నది, డెలివరీ అయిపోయింది.
డెలివరీ అయింది ఇది.
ఇది కరెక్ట్గా 4 రోజులు అయిందన్న ఇప్పటికి.
ఎన్ని రోజులు అయిందన్న డెలివరీ? 4 రోజులు అవుతుంది. ఓకే, ఎన్ని పాలు ఇస్తుందన్న ఇప్పుడు?
ప్రజెంట్ అయితే 6.5 అవుతుంది అన్నది.
6.5 అవుతుంది.
పూటకొచ్చి 6.5 అవుతుంది ఇది.
ఓకే, పూటకు వచ్చేసి 6.
దాని దూడ కూడా ఇది అన్నది
దూడ ఉంది చూసుకోవచ్చు మీరు. ఇదైతే ఆడదా మగదన్నది? మగ దూడ ఉంటుంది.
మగదన్న, మగదే దొన్న.
ఓకే, దున్న పుట్టింది. ఓకే, ఇదైతే మనకి ఇప్పుడు ఎన్ని పాలు ఇస్తుందన్న ఇది?
ఇదైతే ప్రజెంట్ 6.5 అవుతుందన్న పూటకి.
6.5 అవుతుంది పూటక.
పూటకి
ఓకే, ఎంతనా రేట్ ఎంత?
ఇదైతే 1,45,000 అన్నది.
1,45,000. చూసుకోవచ్చు, మనకి పాలిచ్చే గేదె ఒక రేటు ఉంది, సూడి గేదె ఒక రేటు ఉంది.
అవునన్న.
ఇదేనా?
చెప్తాను. ఇది కూడా రెండో అయితే ఇది కూడా ఇది కూడా ప్యూర్ murra.
రెండో ఈతలు ఉంది.
ఇది కూడా
ఓకే, పాల కెపాసిటీ అని అందాదా?
ఇది పూటకొచ్చి 5 నుంచి 6 లీటర్లు ఇస్తాను. ఇది కూడా ఇది అంతే అన్న, ఒక 10 రోజుల లోపల వచ్చేది.
ఇది ఎన్ని రోజులు టైం ఉందని ఇంకా? సేమ్ 10 రోజుల లోపు డెలివరీ అయితే అందాదా పూటకి 6 లీటర్లు పెట్టుకోవచ్చు.
ఇది కూడా 6 లీటర్లు, 5 నుంచి 6 లీటర్లు గ్యారంటీ.
ఓకే, ఇది రేట్ అన్న?
రేట్ ఇది అయితే 1,35,000 అన్న. ఇది
1,35,000. ఓకే, చెప్పడం చెప్తున్నారు కానీ మనం మాట్లాడుకోవచ్చు,
మాట్లాడుకోవచ్చు. అదే డైరెక్ట్గా వచ్చినట్లయితే ఒక 10 నుంచి 15 వేలు తగ్గిద్ది.
తగ్గిద్ది డైరెక్ట్ వచ్చి. ఇదేనా ఈ గేదె?
ఇదే అన్న, ఇది కూడా ప్యూర్ murra. ఇది కూడా దీని రేట్ వచ్చి 1,30,000 చేస్తుంది దీన్ని.
ఓకే, 1,30,000.
పూటకు పాలు వచ్చి ఇది కూడా 6 లీటర్లు, 6 నుంచి 7 లీటర్ల వరకు ఇస్తుంది. ఇది కూడా
6 నుంచి 7 లీటర్ పాలు ఇస్తుంది. లక్ష ఎంతనా?
1,35,000 అన్న.
1,35,000 చెప్తున్నారు. ఫిక్స్ కదా, మనం మాట్లాడుకోవాలి. ఇది ఇంకా ఒక వారం 10 రోజులు ఉందన్న డెలివరీ.
ఇదే అంతే అన్న.
వారం 10 రోజులు అన్నీ కూడా మనకైతే వారం 10 రోజులు డెలివరీ ఉన్నాయి. అట్లాగే అదైతే డెలివరీ అయింది. మొత్తం కూడా సేల్ చూసుకోవచ్చు.
అదన్న, అది డెలివరీ అవుతా.
అన్ని బఫెలోస్ అయితే వరుసమట్టి కట్టేశారు. చూసుకోండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ సతీష్ డైరీ ఫామ్లో ఉన్నామండి, రాజమండ్రి దగ్గర. మీకు గేదెలు కావాలంటే నేరుగా రావచ్చు అన్న. ఇప్పుడు రైతులు మన ఫామ్లో తీసుకుంటే గ్యారంటీ ఏమి ఇస్తారన్న?
అంటే మెయిన్ రేర్గా కొన్ని కంప్లైంట్లు వస్తాయన్న వీటికి. అవి ఏంటంటే బొడ్లమయ్య సమస్య ఒకటి వస్తుంటుంది మెయిన్గానే. అలాగే రొమ్ములు కూడా అప్పుడప్పుడు కూడా ఒక్కొక్క గేదెకి కంప్లైంట్ వస్తుంటాయి. అదే కాకుండా పాలు మీరు చెప్పిన పాలు కన్నా 1 లీటర్ అటు ఇట్లు అయితే పర్లేదు, కానీ మరీ దారుణంగా 2-3 లీటర్లు కానీ ఏమైనా తేడా వచ్చినా కానీ డైరెక్ట్గా నా ఫామ్ తీసుకొచ్చొచ్చు. మీకు దాని ప్లేస్లో రీప్లేస్మెంట్ వేరే గేదెని ఇవ్వడం కూడా జరిగింది. ఈ 3 సమస్యల మీద కూడా అయితే మీకు 20 నుంచి 25 రోజుల వరకు మీకు గ్యారంటీ ఇవ్వడం జరుగుతుంది. ఇది మటుకు 100% అన్న.
ఓకే ఓకే, రైతులకైతే అన్న చెప్పింది ఏంటంటే 20-25 రోజుల వరకు, 25-25 రోజుల వరకు అయితే ఏ ప్రాబ్లం వచ్చినా కూడా తీసుకురావచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది అన్న.
ఇది మా దగ్గర ఏ రకమైన ఇబ్బంది లేదు
ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్ డీటెయిల్స్ ఎట్లా ఉంటాయి మన దగ్గర?
అన్న. ట్రాన్స్పోర్ట్ అయితే ఒక 2 నుంచి 4 గేదెల వరకు కొనుక్కున్నట్లయితే డీజిల్ పెట్టుకుంటే సరిపోద్ది.
ఓకే
నేను మీకు వెహికల్ పంపించడం జరుగుతుంది, ఏ రకమైన ఇబ్బంది లేదు ఇందులోనే.
ఓకే
ఒకవేళ మీరు 5 కన్నా ఎక్కువ గేదెలు కొన్నట్లయితే ట్రాన్స్పోర్ట్ కూడా కొంచెం చూసి చేయడం జరుగుతుందన్న.
ఓకే
మ్యాక్సిమం మీకు ఇప్పుడు మేము ఫ్రీగా ఇస్తాం అన్నప్పటికీ ఆ ఫ్రీ అన్నది గేదె మీద వేసి ఇవ్వాలి మీకు. కాబట్టి మీకు మాకు రిటర్న్ బళ్ళు ఉంటాయి.
ఓకే,
ఆ రిటర్న్ బళ్ళు ఇచ్చి మీకు తక్కువ రేట్లోనే ఇవ్వడం జరుగుతుంది. ఏ రకమైన ఇబ్బంది ఉండదు. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా అవైలబుల్ ఉంది, ఏ రకమైన ఇబ్బంది లేదు ఇందులోని. ఒకసారి మళ్ళీ నా అడ్రస్ కూడా చెప్పడం జరుగుతుంది మీకు.
చెప్పండి అన్న.
అన్న, మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం, మాది మరిపా గ్రామం అన్న. నా పేరు సతీష్, నా dairyfarm పేరు వచ్చి సతీష్ dairyfarm. నా ఫోన్ నెంబర్ వచ్చి 9912653066. నా దగ్గర ప్యూర్ murra, గ్రేడెడ్ murra, జాఫర్బాడి, బన్నీ బూరుగేదెలు ఇవి ఎప్పుడు కూడా మన దగ్గర అందుబాటులో ఉంటాయన్న. ప్రజెంట్ అయితే మన దగ్గర గ్రేడెడ్ murra, ప్యూర్ murra ఉన్నాయి. ప్రజెంట్ మనకి ప్రతి వారం కూడా 2-3 రోజులు దిగడం, అందులోనే మీకు బాగున్న వాటిని సెలెక్ట్ చేసి మీరు పట్టుకెళ్ళచ్చు, ఏ రకమైన ఇబ్బంది ఉండదు. నేను ఆల్రెడీ మీకు 100% గ్యారంటీ కూడా చెప్పడం జరిగింది. ఆ గ్యారంటీలు మీకు ఎప్పుడు కూడా మీరు ఏ టైం ఫోన్ చేసినా కూడా మేము రిసీవ్ చేసుకుంటాం. మీరు డైరెక్ట్గా మా దగ్గర రావచ్చు, మధ్యలో ఎవరిని తీసుకురాకుండా డైరెక్ట్గా మా ఫామ్కి రండి. ప్రతి గేదె మీద మీరు చెప్పిన రేట్ల మీద 10 నుంచి 15 వేల వరకు మీకు తగ్గడం జరుగుతుంది. ఇందులో ఏ రకమైన ఇబ్బంది లేదు. మీ వ్యాపార అభివృద్ధికి మీకు ఎనీ టైం మేము సహకరిస్తాం, సర్వీస్ చేయడం కూడా జరుగుతుంది.
ఓకే, రైతులు వచ్చిన వాళ్ళకి ఇక్కడ పాలు చెక్ చేసుకోవడానికి కానీ ఉండడానికి అన్ని వసతులు ఉన్నాయా?
ప్రజెంట్ వసతులు అయితే ఏ రకమైన ఇబ్బంది లేదన్నా. ఇక్కడ మా దగ్గర రూమ్లు ఉంటాయి. ఒకవేళ రూమ్లు నచ్చకపోతే పక్కనే మాకు దగ్గరలోనే లాడ్జీలు ఉంటాయి. లాడ్జీలు కూడా తీసుకెళ్ళి మేము వాళ్ళకి ఏ రకమైన ఇబ్బంది లేకుండా చేస్తాం. ఫుడ్ అండ్ అకామిడేషన్ అంతా మేమే చూసుకుంటాం.
ఇప్పుడు రైతులు ఇక్కడ పాలు చెక్ చేసుకునే టైం చేసుకోవచ్చా? ఇక్కడ ఉండడానికి వసతులు అన్నీ ఉన్నాయా?
అంటే పాలు చెక్ చేసుకునే టైం అంటే మీరు 2-3 పూటలు చేసుకోవాలన్నా, ఒక పూట అయితే మళ్ళీ మేము ఏదో చేసాం అనుకుంటారు మీరు. కాబట్టి మీరు 2-3 పూటలు మీరు ఇక్కడే దగ్గర ఉండి చేసుకున్నట్లయితే మేము ఏమేమి దానా పెడుతున్నామో ఏమేమి గడ్డి పెడుతున్నామో మీరు చూసుకున్నట్లయితే మీకు అనుభవం వచ్చినట్టు ఉంటుంది. మీ పెట్టిన దాన్ని బట్టి మీకు పాలు ఎలాగిస్తుంది అన్నది మీకు కూడా తెలుస్తుంది. కాబట్టి మీరు దగ్గరుండి పాలు చెక్ చేసుకుని తర్వాతే మీరు కొనుక్కుంటే మీకు మంచిది, మాకు మంచిది, ఏ రకమైన ఇబ్బంది ఉండదు. అంతేగాని మీరు ఏం చెక్ చేసుకోకుండా అక్కడికి వెళ్ళిపోయి చెక్ చేసుకుని గేదెలు మాకు సరిగా ఇవ్వట్లేదు అన్న కంప్లైంట్లు గట్రా అప్పుడప్పుడు వస్తున్నాయి. అలాంటి కంప్లైంట్ రాకుండా ఉండాలంటే మీరు కూడా ఈయన గేదెలు చెక్ చేసుకుని వెళ్ళొచ్చు. నా పేరు సతీష్ అన్న. నా dairyfarm పేరు సతీష్ dairyfarm. మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం మరిపా గ్రామం అండి. ఇది రాజమండ్రి దగ్గరలో ఒక 30 కిలోమీటర్ల దగ్గరలో ఉంటుంది. నా ఫోన్ నెంబర్ వచ్చి 9912653066 అన్న.
ఓకే అన్న, thank you Satish అన్న. చూసుకోవచ్చు, సతీష్ dairyfarmలో అయితే ఇప్పుడు కూడా 365 డేస్ కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు, అట్లాగే గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అమ్మకానికి ఉంటాయని కూడా మనకు అన్న అయితే చెప్పడం జరుగుతుంది. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. స్టార్టింగ్ ప్రైస్ ఎంతనా? లక్షనా?
90,000 నుంచి అన్న, 90,000 నుంచి 1,30,000 వరకు ఉంటాయన్న.
90,000 నుంచి. 90,000 నుంచి అయితే 1,30,000 వరకు ఉంటాయి. గేదెని బట్టి ఉంటుందండి. ఒక్కొక్క గేదె ఒక్కొక్క రేట్ ఉంటుంది. ఎందుకంటే దాని పాలు ఇచ్చే కెపాసిటీని బట్టి, దాని ఈతని బట్టి మరి రేట్ అనేది మారుతుంటుంది. కాబట్టి 90,000 నుంచి అయితే 1,30,000 వరకు ఉన్నాయి. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా రావచ్చు అని చెప్తున్నారు.
సరిపోతుంది.
చూసుకోవచ్చు, వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేయండి. అట్లాగే వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అండి. ఎలాంటి ఇబ్బంది లేదని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.